ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు చేపడుతున్నట్లు పరవాడ డీఎస్పీ కేవీ సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా అచ్యుతాపురం మండలం దిబ్బపాలెం గ్రామంలో సిఐ బుచ్చిరాజ్తో కలిపి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలు విషయాలు వెల్లడించారు. ఈ సందర్భంగా పరవాడ డీఎస్పీ కేవీ సత్యనారాయణ మాట్లాడుతూ,
రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి సంఘటనల దృష్ట్యా మా పై అధికారుల ఆదేశాల ప్రకారము ఎస్పీ మురళీకృష్ణ గారు, అదేవిధంగా మన వైజాగ్ రేంజ్ డిఐజీ గారు విశాల్ గున్ని గారి ఆదేశాల ప్రకారము కొన్ని సమస్యాత్మక గ్రామాలను ఐడెంటిఫై చేసి అక్కడ అవేర్నెస్ మీటింగ్లు, వాళ్ళు ఇతర ప్రాంతాల్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ మన ప్రాంతంలో జరగకుండా ఉండటం కోసం ముందస్తు చర్యగా కొన్ని పెట్రోలింగ్ తిరగటము, అదేవిధంగా పికెట్స్ ఏర్పాటు చేసుకుని వాళ్ళు ఒక విధమైనటువంటి అవేర్నెస్ క్రియేట్ చేయమని చెప్పారు. దానిలో భాగంగా ఈవేళ దిబ్బపాలెంలో సిఐ గారు నేను కూడా మీటింగు పెట్టి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇటీవల జరిగినటువంటి ఈ జనరల్ ఎలక్షన్లు మన పరవాడ సబ్ డివిజన్లో ఉన్నటువంటి పెందుర్తి కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా యలమంచిలి కాన్స్టిట్యున్సీలో కూడా ఒకటి రెండు సంఘటనలు, చిన్న చిన్న సంఘటనలు తప్ప మొత్తం మీద బై అండ్ లార్జ్ ఎలక్షన్స్ అంతా పీస్ఫుల్గా జరిగిందండి. దానికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రజలందరికీ, పత్రికా విలేకరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, అశ్లీల నృత్య ప్రదర్శనలు ఇట్లాంటివి ఎక్కడా కూడా అనుమతించము. అదేవిధంగా ఫైర్ క్రాకర్స్ కూడా ఎక్కడా కూడా పొరపాటున అది వెళ్ళి వేరొకళ్ళ ఇళ్ళ మీద పడి వాళ్ళు దాన్ని పొలిటికల్ ఫ్లేరప్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి వాటిలో కూడా మనం నిఘా పెట్టడం జరిగింది. అదేవిధంగా లిమిట్స్లో ఎక్కడా కూడా లూజ్ పెట్రోల్ పైన కూడా నిఘా పెట్టడం జరిగింది. పెట్రోల్ బంక్ ఓనర్లందరికీ కూడా నోటీసులు సర్వ్ చేశాము. ఈ బయట ప్రాంతం వాళ్ళు ఎవరూ కూడా మన ప్రాంతంలోకి వచ్చి ఇక్కడ అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం కోసం అన్ని లాడ్జెస్లు చెక్ చేశాము. కళ్యాణ మండపాల్లో కూడా బయట వ్యక్తులు ఎవరన్నా ఉన్నారేమో అని అది కూడా వాచ్ పెట్టాము. కొన్ని చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.